తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నాగార్జున అండి.
ఏం చేస్తుంటారు?
మేము ఒక గోల్డ్ షాప్ అండి,
గోల్డ్ షాప్. ఎక్కడండి?
One town shop.
వన్ టౌన్లో. ఓన్ షాపా? ఎలా ఉన్నాయండి బంగారం ధరలు?
ఆల్మోస్ట్ సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే వస్తున్నాయి కదా మేడం.
అంటే బంగారం అంటేనే అసలు ఎప్పటికప్పుడు పెరిగిపోతుంది, ఇప్పుడైతే మరీ ఎక్కువగా పెరిగిందని కూడా అంటున్నారు.
పెరిగిందంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు మేడం, కొనుక్కోలేని వాళ్ళు ఇంకా దాన్ని బట్టి ఉన్న స్థితిలో కొనుక్కుంటారు. పది గ్రాములు కొనుక్కునే వాళ్ళు నాలుగు గ్రాములు కొనుక్కుంటారు, నాలుగు గ్రాములు కొనుక్కునే వాళ్ళు రెండు గ్రాములు కొనుక్కుంటారు. వాళ్ళ స్తోమతను బట్టి కొనుక్కునే ఉంటారు. ఇంకా
అంటే పసిడి ఎంత పెరిగినా సరే ఆడవాళ్ళకి ఇష్టమే కాబట్టి కొంటూనే ఉంటారు.
దానికి మాత్రం ఎప్పుడు వాల్యుయేషన్ ఉంటానే ఉంటుంది మేడం, దానికైతే తగ్గదు. ఇంకా ఏ ఆడవాళ్ళు ఉన్నంత వరకు దానికైతే ఎప్పుడు డిమాండ్ ఉంటానే ఉంటుంది, నో ప్రాబ్లం.
రాబోయే రోజుల్లో ఇంకా గ్రాము ఏడు వేలు అయ్యే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు, నిజమేనా?
అది వాస్తవంగా వచ్చే మీకు డిసెంబర్ కల్లా అవుతుందని అంటున్నారు, మరి ఎంతవరకు నిజమైతే తెలియదు, మనకు కూడా సస్పెన్స్ అయ్యేది. అవుతుందంటే కనుక పనులు ఇప్పుడు ఉన్నంత వరకు మాత్రం తగ్గుతాయి అని అనుకుంటున్నాం. మరి మరి గ్రామం ఇది వరకు ఉన్న రోజులు అయితే ఐదు వేలు ఉన్నప్పుడు చేయించు, కరోనాకు ముందు అయితే నాలుగు వేలు ఉన్నప్పుడు చేయించుకున్నారు, కరోనా తర్వాత మరి ఆరు వేలకు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా చేయించుకుంటున్నారు. ఏడు వేలు అనేటప్పటికి ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, తగ్గుతూ ఇంకా వస్తుంది. కావాల్సింటే మ్యారేజ్ కావాల్సింది కాబట్టి కంపల్సరీ ఇంకా చేయించుకుంటారు.
ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి చూసినట్టయితే?
ప్రభుత్వ పరిపాలనకు వచ్చి ఇప్పుడు చెప్పేది ఏముందండి, దాని గురించి మీరే చెప్తే అడుగుతున్నారు కాబట్టి. నెక్స్ట్ వచ్చి కనుక బాబు గారు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
ఎందుకనండి?
ఇప్పుడున్న పొజిషన్ బట్టి అయితే ప్రతిదీ కూడా రేట్లే కానీ అన్నీ కూడా పెరుగుకుంటూనే వచ్చినాయి. ఒక పెట్రోల్ విషయంలో కానీ నిత్యావసర వస్తువులే కానీ అన్నీ కూడా ఒకదానికి ఒకటి అన్నీ పెరుగుకుంటూనే వచ్చినాయి కాబట్టి మరి ప్రజలు కూడా చూస్తున్నారు. మరి ఆయన చేసేది జగన్ గారు చేసే అన్నీ కూడా ఇచ్చే ఇస్తానే ఉన్నారు, ప్రతిదీ కూడా నవరత్నాలు అని చెప్పారు, నవరత్నాలు అన్నీ ఇస్తూనే వచ్చారు. ప్రజల్లో మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ఒక తర్వాత వస్తే ఏమవుతుంది అని ఒక భయంగా ఉన్నారు. అంటే ప్రతి ప్రతి పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పారు. వందలో ఒక పదిహేను మందికి వస్తాయి, పదిహేను మందికి ఇంకా మిగతా డెబ్బై ఐదు మందికి కూడా ఎలా ఉన్నారు మరి మీరే చూస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళకి వచ్చేటప్పటికి ఆటో వాళ్ళే కానీ వాళ్ళకి పదివేలు అని చెప్పారు, పదివేలు వేస్తున్నారు, పదివేలు అని చెప్పి మళ్ళీ ట్యాక్సీల రూపంలో తీసుకుంటున్నారు.
అంటే పదివేలు అనేది వాళ్ళకి ఇన్సూరెన్స్ వేస్తున్నారు, ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నామని కూడా అంటున్నారు కదండి. ట్యాక్స్లు అంటే రూల్స్ పాటించకపోవడం వల్లే ట్యాక్స్లు వేస్తున్నారు, రూల్స్ పాటిస్తే వేయట్లేదు అంటున్నారు కదా.
ఇప్పుడు ట్యాక్సీలు అంటే రూల్స్ పాటిస్తున్నారు, ఓకే మేడం. రూల్స్ అధీనంగా ఇప్పుడు ఆటో వాళ్ళు ముగ్గురికే తీసుకెళ్తారు, ముగ్గురు కన్నా ఎక్కువ నాలుగురిని తీసుకెళ్తే ఐదుగురిని తీసుకెళ్తారు. ఆల్మోస్ట్ ఫోటో తీస్తూనే ఉంటారు, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒక్కొక్కరు ఫోటోలు తీస్తూనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక నెలకు వచ్చేటప్పటికి వచ్చేటప్పటికి ఒక రెండు వేలు అని చెప్పు ఫోటో రూపాయినా ప్రతి ఒక్కరికి ఈ చలాన్ ఇంటికి వచ్చేసింది చలాన్.
దాన్ని బట్టి మీకు వచ్చేటప్పటికి మీకు పదివేలు పెద్ద విషయం కాదు. మూడు ఆరు నెలలకు చూసుకున్నా సరే పెద్ద చెత్త పనే కానీ ఇంటి పనే కానీ ఆల్మోస్ట్ కరెంటు బిల్ అయితే మీకు చెప్పవసరం లేదు. నెలకి ఆరు వందలు వచ్చేవాడికి కూడా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు వస్తుంది. ఒకటే ఒకటి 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 పెరుక్కుంటూనే వస్తుంది. ఈ రకంగా చూసుకుంటే నెక్స్ట్ తరంలో ప్రతి ఒక్కరు పదివేలు వచ్చేవాడి శాలరీకి కూడా ఇలా కట్టుకోవడానికి సరిపోద్ది తప్ప వెనకేసుకోవడానికి పిల్లలు చదివించుకోవడానికి మాత్రం ఏమాత్రం సరిపోదు.
ధరలని మన ఒక్క రాష్ట్రంలో కాదండి, అన్ని రాష్ట్రాల్లో పెరిగిపోయినాయి కదా కరోనా తర్వాత.
ఇప్పుడు ధరలన్నీ ఈ కరోనా తర్వాత అన్నీ పెరిగినాయి మేడం. దాన్ని సమాన పరంగా సమకూర్చుకునేది ప్రభుత్వాన్ని. ప్రభుత్వం అనేది ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా ప్రజలకి ఏముంది, ఒక రూపాయిది అర్ధ రూపాయికి వస్తుందా పావులాకి వస్తుందా అనేది చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ప్రభుత్వానికి మొత్తం ఎన్ని కోట్ల అప్పు ఉందో, ఇప్పుడు జరిగిన అరవై ఏళ్లలో వచ్చిన అప్పు కానీ ప్రజెంట్ ఇప్పుడు జగన్ గారు వచ్చిన ఒక ఐదేళ్ళలో వచ్చిన ఈ అప్పు కానీ క్యాలిక్యులేషన్ చేసుకుంటే అరవై ఏళ్ళు చేసింది ఒక లెక్క, ఈయన వచ్చిన ఐదేళ్ళు చేసింది ఒక లెక్క అప్పు.
ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే బోల్డ్ అంత అప్పు మిగిల్చి వెళ్ళిపోయారని కూడా అంటున్నారు కదండి.
ఆయన వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది మేడం? పద
ఆయన ఆయన తొమ్మిదేళ్ళు చేశారు కదండి.
మూడు సంవత్సరాలు చేశారు, మూడు మూడు దశాబ్దాలు, మూడు ఐదు మూడు ఐదు పదిహేను ఏళ్ళు చేశారు. అంటే మధ్యలో కాంగ్రెస్ వచ్చినా మళ్ళీ ఈయన వచ్చినా సరే ఆయనకి స్టిల్ ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ వచ్చినా సరే ప్రజెంట్ అంటే ఆయన మీద నమ్మకం ఇదనే కాదు కానీ చేసే పరిపాలన అంటే ఆయన పరిపాలన మేము తిన్నాం, ఈయన పరిపాలన తిన్నాం, తిన్నదానికి మనం న్యాయంగా చెప్పాలి. ఈయన తక్కువ చేశాడు, ఆయన ఎక్కువ చేశాడు. ఈయన దాంట్లో కూడా వాలంటీర్లు ఉన్నారు, అందరూ బాగానే చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్కరికి మూడు వేలు పింఛన్లు వస్తున్నాయి, అన్నీ బాగానే వస్తున్నాయి. కానీ ప్రతిదీ కూడా ఆయన పెట్టింది. ఇప్పుడు రెండు రూపాయల దగ్గర నుంచి రెండు వేలకు తీసుకెళ్ళింది నాయుడు గారు, దాన్ని పెంచుకుంటూ వచ్చింది జగన్ బాబు గారు. నెక్స్ట్ పొజిషన్ ఏంటంటే ఇప్పుడు అమరావతి ఉంది ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే, అది వచ్చిన తర్వాత ఈయన అసలు ఒక ఇటుకరాయి పాతింది కూడా లేదు. ఇచ్చిన స్థలాలు వాళ్ళు కూడా ఎంత గోల పెడుతున్నారు మీరు కూడా చూస్తున్నారు. ప్రతి విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా ఆలోచించి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది. డెవలప్మెంట్ అనేది మీరు ఏముంది అసలు ఏం లేదు డెవలప్మెంట్. ఆ
మరి మీరు ఓకే, డెవలప్మెంట్ లేదంటే ఇప్పుడు కరోనా డెవలప్మెంట్ అంటే ఏంటండి అసలు?
డెవలప్మెంట్ అంటే ఒకటి మేడం, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉన్నారు ఒక థర్టీ, ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఇంటర్ అయిపోయిన దగ్గర నుంచి తర్వాత డిగ్రీ అయిపోయిన దగ్గర నుంచి ఇంజనీరింగ్ చదువుతారు. ఇంజనీరింగ్ చదివితే విజయవాడలో జాబ్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఉన్నాయా ఎక్కడ? అయినా హైదరాబాద్ లేకపోతే చెన్నై, బెంగళూరు, ఈ మూడింటికి వెళ్తున్నారు.
ఓకేనండి, మరి బాబు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత తొమ్మిదేళ్లు మనల్ని పరిపాలించారు. మరి ఎందుకు తొమ్మిదేళ్ళలో ఎందుకు డెవలప్ చేయలేకపోయారు? ఎందుకు మరి ఎన్ని కంపెనీలు ఎందుకు కట్టలేకపోయారు?
మీకు కట్టలేదు అనుకుంటే ఒకటి మేడం, దానికి వచ్చిన టైం ఇప్పుడు బ్రిడ్జెస్ ఉన్నాయి, టూ బ్రిడ్జెస్ వేశారు విజయవాడలో, మెయిన్ పెద్ద పెద్దవి. అమ్మ అమ్మవారి గుడి దగ్గర పెద్ద బ్రిడ్జి, అది విత్ ఇన్ ఫోర్ ఇయర్స్లో కట్టారు.
బెంజ్ సర్కిల్ దగ్గర టూ బ్రిడ్జెస్ వచ్చాయి, టూ వేస్ బ్రిడ్జెస్. అవి విత్ ఇన్ అవి ఎన్ని ఏళ్ళు కట్టారు, అవి కూడా దగ్గర దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పట్టింది. అది ఆయన వేసిన పునాది దగ్గర నుంచి ఇప్పుడు దాకా వచ్చిన పని. ఇప్పుడు ఈయన ఐదేళ్లలో ఏమన్నా ఒక బ్రిడ్జి కట్టారు విజయవాడలో?
అంటే ఇప్పుడు డెవలప్మెంటే, సంక్షేమం కూడా ఒక డెవలప్మెంటే, పేదవాడిని చూడటం కూడా ఒక డెవలప్మెంటే.
డెవలప్మెంట్
గత ప్రభుత్వం అసలు పేదవాడిని చూడలేదని కూడా అంటున్నారు కదా. మళ్ళీ జగన్ గారు చెప్తున్నారు నేను మీకు మేలు చేశాను అనుకుంటేనే మీరు నాకు ఓట్లు వేయండి, లేకపోతే వద్దని ఆయన చాలా ధైర్యంగా చెప్తున్నారు కదండి.
అండి. ఈయన మేలు చేశారని నేను చెప్పట్లేదు, మేలు చేశారు మేడం. అంటే తిన్న ప్రతిది కూడా ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వంద మనిషి వంద శాతం మనుషులు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తిన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు educated, not educated, poor. Educated వాళ్ళు అలాగలాగా చదువుకొని జాబ్ చేసి సంపాదించుకుంటారు. కొంచెం మధ్యతరగతి మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్న దాంట్లో ఉన్నా లేకపోయినా వాళ్ళు సర్దుకొని చదువుకోవాలి. This poor మీరు అన్నారు పేదవాళ్ళని, వాళ్ళు ఎంత ఉన్నా సరే ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉందనుకోండి, వాడు సాగు చేసుకుంటాడు. ఎకరం సాగు చేసుకొని వచ్చిన దాంట్లో ఇప్పుడు వాడు డైరెక్ట్గా వెళ్ళి ప్రజలకు అమ్మలేడు కదా, దళారులు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అమ్మి వాళ్ళు చేసుకుంటారు. వాడికి వచ్చేది పావలా, వీళ్ళకి వెళ్ళేది ఎంత అవుతుందండి? అవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎప్పుడు పేదవాడు పేదవాడిగా ఉంటాడు. ఎన్ని రాష్ట్రాలు వచ్చినా సరే, ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే ముందు ఈ సిస్టమేటిక్ కొంచెం మారితే డెవలప్ అవుతుంది.
మరి ఇప్పుడు టీడీపీలో కేశినేని నాని గారికి సీట్ ఇవ్వకపోవడం వల్లే ఆయన అసంతృప్తితో ఉన్నారని అంటున్నారు, అది ఎంతవరకు నిజం విజయవాడలో?
కేశినేని నాని గారి కంటే ఎమ్మెల్యేగా ఎంపీ ఎంపీగా మన బోండా ఎంపీ ఉమా గారు ఉన్నారు కదా, ఉమా గారు ఉన్నారు కదా, మనకి బోండా ఉమా గారు ఉన్నారు కదండి, ఆయన ఉంటారు చాలా మంది.
ఆయన ఎంపీ. కేశినేని నాని గారు కూడా ఆయన మంచి నాయకుడు, చాలా ప్రజల్లో ఆయన కూడా మంచి పేరుంది కదండి. మరి ఆయన అంత సీనియర్ నాయకుడు కూడా టీడీపీలో, మరి ఆయన వెళ్ళిపోతే టీడీపీకి మైనస్ అంటారా?
విజయవాడకి వెళ్ళేటప్పటికి ఒకటి మనం పరిపాలన ఎవరు చేసినా సరే ప్రజలకు ఉపయోగపరంగా ఉండాలి. ఎవరు వచ్చారు అప్పుడు ఆయన ఎంత ఫామ్ ఎంత ఫామ్లో ఉన్నా ఎంత చేసినా ప్రజలకు ముందు న్యాయం జరగాలి. వాడు తక్కువ వాడా ఎక్కువ వాడా అనేది మాత్రం పక్కన పెట్టండి. ఎవరు వచ్చినా సరే ముందు ప్రజలకు న్యాయం జరగాలి. ఇప్పుడు వాళ్ళు ఆయన గురించి నాకు తక్కువే తెలుసు, ఎందుకంటే తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు అది.
Thank
కాబట్టి ఏంటంటే this better.